రాష్ట్ర వ్యాప్తంగా చలి పంజా విసురుతోంది. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతల గాలుల ప్రభావంతో చలి తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉదయం పొగమంచు, చలి తీవ్రత మరింతగా ఉంటుందని తెలిపారు. వృద్ధులు, చిన్నారులు, ఆస్తమా ఉన్నవాళ్లు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.
రాష్ట్రాన్ని చలి వణికిస్తోంది. సింగిల్ డిజిట్ టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఐదు నుంచి ఆరు డిగ్రీల టెంపరేచర్లు రికార్డవుతున్నాయి. సాధారణం కన్నా రెండు నుంచి మూడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయినట్లు తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. ఉత్తర, పశ్చిమ, ఈశాన్య జిల్లాలో చలిగాలుల ప్రభావం అధికంగా ఉంటుందని తెలిపారు. ఉత్తరాది నుంచి వీస్తున్న చలిగాలుల ప్రభావంతో పొగమంచు కప్పేస్తుందని చెప్పారు. శీతలగాలుల ప్రభావంతో చలి తీవ్రత మరింతగా పెరిగే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ ఆఫీసర్లు. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, హైదరాబాద్లో రాత్రివేళల్లో పొగమంచు ఏర్పడే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్లు. చలిగాలులు, పడిపోతున్న ఉష్ణోగ్రతలతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. చలి తీవ్రత, పొగమంచు, శీతలగాలులతో పలు జిల్లాలకు కోల్డ్ వేవ్ వార్నింగ్ ఇచ్చారు అధికారులు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఉత్తర, దక్షిణ తెలంగాణ జిల్లాలో సింగిల్ డిజిట్కు టెంపరేచర్లు పడిపోయాయి. శీతలగాలులతో ఉదయం, సాయంత్రం జనం బయటికి రావాలంటే జంకుతున్నారు. చలిమంటలు వేసుకుని ఉపశమనం పొందుతున్నారు. పడిపోతున్న టెంపరేచర్లతో ఏజెన్సీ గ్రామాలు వణుకుతున్నాయి. వృద్ధులు, చిన్నారులు, ఆస్తమా ఉన్న వాళ్లు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు డాక్టర్లు.